రైతు సోదరులకి నమస్కారం. మనం వచ్చేసి కొత్తపల్లి గ్రామానికి చెందిన రైతు బైరెడ్డి మనోహర్ రెడ్డి గారి అరటి తోటలో ఉన్నాము. వీరు వచ్చేసి ఎంటెక్ అనే ప్రోడక్ట్ మునరా వారిది వాడుతున్నారు. ఎందుకు వాడుతున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి దిండు సైజు రావడానికి, సుడి బాగా రావడానికి, గ్రోతింగ్కు, ఆకు నలుపు ఉండడానికి, వీటన్నిటికీ పనిచేస్తుంది. ఇదేంటంటే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది యూరోకెమ్ మందు అనమాట. ఒకసారి మీరు వదులుతున్న దృశ్యం చూడొచ్చు. ఏనా కొంచెం దగ్గర రా తమ్ముడు, చూపిద్దాం. కొంచెం కలపనున్నది. ఇది వచ్చేసి 25 కేజీల సంచి. 25 కేజీలు వచ్చేసి మనం డ్రిప్లో వదులుకోవడం వల్ల ఎకరాకు వచ్చేసి ఇది వచ్చేసి మనకు సైజు రావడానికి, దిండు సైజు బాగా రావడానికి, సుడి బాగా రావడానికి, గ్రోతింగ్కు మెయిన్గా ఈ 4 నెలల నుంచి మనం మొదలు పెట్టుకుంటే ఈ 6 నెలలు 7 నెలల వరకు మనకు కావాల్సింది దిండు బలము, దిండు సైజు. ఈ సైజు అనేది బాగా ఎప్పుడు వస్తే మనకు వచ్చి గెల కూడా బాగా వస్తుంది అన్నమాట. మెయిన్ కావాల్సింది ఇది. ఈ దిండు సైజు వస్తేనే మనకు ఆకు క్వాలిటీ కూడా బాగా మనకి సుడి చూడవచ్చు. ఇది ఆల్రెడీ ఎంటెక్ అనేది వేసినాడు. ఇది రెండోసారి ఈరోజు 2 నుంచి 3 రోజులు ఇది కొంచెం సుడి కూడా బాగా వస్తుంది అనమాట. ప్రతి రైతు వాడండి మునరావర్ది ఎంటెక్. ధన్యవాదాలు.